సీతానగరం నుంచి లోపలికి వెళ్తుంటే చిన్నకొండేపూడి వేదులమ్మ అమ్మవారి దేవాలయం కనిపించిందండి. చాలా చక్కగా ఉంది, మీరు కూడా చూడండి. ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూ పొలాల మధ్యలో ఉన్న వేదులమ్మ అమ్మవారు. ముందుగా చిన్న గుడి ఉండేదంటండి, అమ్మవారి చిన్న విగ్రహం ఉండేది. లోపల చూపిస్తానండి చూడండి. మేము వెళ్ళినప్పుడు గుడి మూసి ఉందండి. మధ్యాహ్నం 11:30 ఆ టైంకి వెళ్ళాం, అందుకనే మూసారండి. అదిగోండి పక్కనే ఉన్న కింద ఉన్న అమ్మవారి చిన్న విగ్రహం అండి. తర్వాత 2013లో ఈ గుడి కట్టారంటండి. ముందు గుడి లేదంటండి. వీరభద్రుడి విగ్రహం చాలా చక్కగా కట్టారు. వాతావరణం అయితే చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత ప్రశాంతంగా ఉంది గుడి. మేము వెళ్ళిన సమయానికి ఎవరూ లేరు, ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ పొలాలండి. వర్షం ఒకటి పడుతుందండి, చిన్న చిన్న చినుకులు. ఎంత హాయిగా ఉందంటే ఆ క్లైమేట్కి నిజంగా మనం ఈ లోకంలో ఉన్నామా ఇంకెక్కడైనా ఉన్నామా అనిపించిందండి. అంత హాయిగా ఉందన్నమాట, ప్రశాంతమైన వాతావరణం. ఇంకో అద్భుతం ఏంటంటే 2 నెలల క్రితం నా భార్య వాళ్ళ బంధువులతో కలిసి సీతానగరం వచ్చారండి. అక్కడి నుంచి వేదులమ్మ గుడి పక్కనే కదా వెళ్దామని చెప్పి తీసుకొచ్చారండి. అదిగో ఎదురుగుండా రావి చెట్టు దగ్గర నుంచి ఏదో మాట్లాడుకుంటున్నారంట మొత్తం అందరూ కలిపి. ఎవరో ఒక ఆడావిడి ఎర్రచీర కట్టుకుని లోపలికి వెళ్ళిందంటండి. వెళ్తుంటే ఎవరికీ కనిపించలేదంట, నా భార్యకి మాత్రమే కనిపించిందంటండి. తీరా దగ్గరికి వెళ్ళి చూసేవాడికి అక్కడ ఎవరూ లేరంటండి. గుడి చుట్టూ ఎంత వెతికినా సరే ఎవ్వరు కనబడలేదంటండి. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అనమాట. నిజంగా మా ఆవిడ ఇంటికి వచ్చి, ఏమండి వెళ్దామండి గుడికి వెళ్దామండి మళ్ళీ వెళ్దామండి, ఆ మిరాకిల్ ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు, నా కళ్ళారా చూశాను నేను, ఎవరు చెప్పినా నమ్మట్లేదు అని చెప్తుందన్నమాట అండి. అమ్మవారు ఈ రకంగా దర్శనం ఇచ్చారని చాలా సంతోషంగా ఉందండి. నిజంగా మీరు కుదిరితే కనుక వేదులమ్మ అమ్మవారి దర్శనం చేసుకోండి. ఆ పక్కనే అలాగే ఎదురుగుండా పెద్ద చెరువు ఉందండి. చాలా చక్కగా చూడడానికి ఎంతో అందంగా చాలా మంచి వాతావరణం అన్నమాట. మీకు అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఎంత చక్కగా ఉందని. చల్లటి గాలి, వాతావరణం ఎంత హాయిగా ఉందో, ప్రశాంతంగాను. చుట్టూ చెరువు అండి, చాలా అందంగా ఉందన్నమాట అండి. రావి చెట్టు అండి, రావి చెట్టు చుట్టూ విగ్రహాలు అవి పెట్టారు. గాలి ఎలా వేస్తుందో చూడండి.